హలో అండి, అందరికీ నమస్తే. చాలా మందికి ఇల్లు కట్టుకోవడం అనేది ఒక డ్రీమ్ లానే మిగిలిపోతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని అయితే మనకు అందించింది. దాన్ని మనం యూజ్ చేసుకొని ఇల్లు కట్టించుకుంటే మన డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుందన్నమాట. అసలు ఆ పథకం ఏంటి, ఆ పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఇంకా వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. పథకం పేరు వచ్చేసి AP housing scheme. First of all ఈ స్కీమ్ని ఎవరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇల్లు ఉండకూడదు, ఇంకా ఇంటి స్థలం కూడా వారి పేరు మీద ఉండకూడదు. సో ఇల్లు ఉండకూడదు అంటే ఓకే, ఇంటి స్థలం కూడా ఉండకూడదంటే ఎవరిస్తారు ఇంటి స్థలం అంటే ఏపీ ప్రభుత్వమే ఇస్తుంది. ఇంటి స్థలం ఇంకా ఇల్లు రెండు కూడా ఏపీ ప్రభుత్వమే ప్రొవైడ్ చేస్తుంది. ఎంత స్థలం ప్రొవైడ్ చేస్తుందంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవారికి 3 సెంట్ల స్థలం, ఇంకా పట్టణాల్లో ఉండేవారికి 2 సెంట్ల స్థలాన్ని ప్రొవైడ్ చేస్తుంది. ఇల్లు లేని పేదలకు స్థలం ఇవ్వాల్సిందే అనే సంకల్పంతో ఏపీ ప్రభుత్వం జీవో నెంబర్ 23 ద్వారా ఉచిత ఇంటి స్థలాల పథకాన్ని ప్రకటించింది. ఆ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవారికి 3 సెంట్ల స్థలాన్ని, పట్టణాల్లో ఉండేవారికి 2 సెంట్ల స్థలాన్ని ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ పథకం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో ఉంది. దరఖాస్తుల స్వీకరణ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా జరుగుతుంది. ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే అర్హతలేంటో ఇప్పుడు చూద్దాం. దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి. ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోని నివసిస్తూ ఉండాలి. ఇల్లు లేదా ఇంటి స్థలం లేకుండా ఉండాలి. ఒకరికి మాత్రమే ప్రయోజనం చేకూరుతుంది. అంటే సపోజ్ ఇప్పుడు రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా వారిలో ఒకరికి మాత్రమే ప్రయోజనం చేకూరుతుంది. సో వాళ్ళ పేరు మీద ఇల్లు కానీ ఎలాంటి ఇంటి స్థలం కానీ లేకుండా ఉండాలి. కుటుంబంలో ఎవరి పేరు మీద కూడా స్థలం లేకుండా ఉండాలి. తెల్ల రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. గ్రామీణ ప్రాంతాలకు 3 సెంట్లు, పట్టణ ప్రాంతాలకు 2 సెంట్ల స్థలం కేటాయిస్తారు. ప్రభుత్వం ఇచ్చే స్థలం మీద 2 ఏళ్లలోపు ఇల్లు కట్టాలి. సపోజ్ ఇప్పుడు మీకు ఇల్లు అనేది ఈ రోజు శాంక్షన్ అయితే ఈ రోజు నుంచి 2 ఇయర్స్ లోపు మనం ఇల్లు కట్టించుకోవాలన్నమాట. ఆ స్థలాన్ని అమ్మటం నిషేధం. ఈ స్థలాన్ని ఫ్యూచర్లో మనం అమ్మడానికి అసలు వీలుండదు. మహిళల పేరు మీదే ఇంటి పట్టా జారీ చేస్తారు. ఇంట్లో ఎంతమంది ఉన్నా ఎవరైతే మహిళ ఉంటారో వారి పేరు మీదనే పట్టా అనేది వస్తుంది. సో ఆ విధంగా అప్లికెంట్ ఎవరైతే ఉంటారో వారు ఆంధ్రప్రదేశ్లో నివసించి ఉండాలి. వారి పేరు మీద ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ లేకుండా ఉండాలి. తెల్ల రేషన్ కార్డ్ కంపల్సరీ ఉండాలి. ప్రభుత్వం ఇచ్చే స్థలం మీద 2 ఏళ్లలోపే ఇల్లు కట్టించుకోవాలి. ఆ స్థలాన్ని అమ్మడం నిషేధం. ఇంకా మహిళల పేరు మీదే ఇంటి పట్టా అనేది జారీ చేస్తారు. ఈ పథకాన్ని ఎవరు అప్లై చేసుకోకూడదు అంటే ఎవరు అనర్హులో ఇప్పుడు చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, పెన్షనర్లు. అంటే ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు, చేసి రిటైర్డ్ అయిపోయిన వారు, రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా పెన్షన్ తీసుకునే వాళ్ళు, ఈ ముగ్గురు అనర్హులు అనమాట.
అండ్ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో వారు అనర్హులు. ఇప్పటికే ఇల్లు, ఇంటి స్థలం కలిగిన వారు, ఇల్లు ఉండకూడదు, ఇంటి స్థలం కూడా వారి పేరు మీద ఉండకూడదు. గతంలో ప్రభుత్వం ద్వారా ఇల్లు, స్థలం పొందినవారు, ఎవరైతే అప్లికెంట్ ఉంటారో వారు గతంలో ప్రభుత్వం ద్వారా ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ పొందిన వారై ఉండకూడదు. అండ్ అప్లికెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 18+, 18 సంవత్సరాలు పైబడిన వయసు వారు మాత్రమే ఉండాలి. మైనర్స్ మాత్రం అనర్హులు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, పెన్షనర్లు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, ఇప్పటికే ఇల్లు, ఇంటి స్థలం కలిగిన వారు, గతంలో ప్రభుత్వం ద్వారా ఇల్లు, స్థలం పొందినవారు, 18 సంవత్సరాలు కంటే తక్కువ వయసు ఉన్నవారు అనర్హులన్నమాట. గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలకు కేంద్ర ప్రభుత్వం మరో అవకాశాన్ని ఇచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే చాలా మందికి ఇలాంటి స్కీమ్స్ గురించి అవేర్నెస్ అయితే ఉండదు. సో తెలిసిన వాళ్ళైనా చెప్తే వాళ్ళు అప్లై చేసుకుంటారు. ఇప్పటికే ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని వారికి గుర్తించేందుకు సర్వే జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఈ సర్వే గడువు ముందే ముగిసినా కూడా సీఎం చంద్రబాబు చొరవతో ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక అనుమతి వచ్చింది. అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి లేఖ రాయడంతో ఈ ప్రత్యేక అనుమతి లభించిందనమాట. సో డేట్ ని ఎక్స్టెండ్ చేశారు. రాష్ట్రంలో దాదాపుగా 5 లక్షల మంది పేదలకు ఇల్లు దక్కే అవకాశం కల్పించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు లేఖ రాయడంతో ఈ ప్రత్యేక అనుమతి లభించింది. ఆ విధంగా కేంద్రం నవంబర్ 5 వరకు గడువును పొడిగించింది. నవంబర్ 5 వరకు ఈ డేట్ ని ఎక్స్టెండ్ చేశారు. ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలంటే అర్హులైన వారు హౌసింగ్ శాఖ ఏఈ కార్యాలయాల్లో తమ దరఖాస్తులు సమర్పించాలి. ఇవన్నీ ఓకే, బట్ ఈ పథకాన్ని అప్లై చేసుకోవాలంటే ఏ డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు చూద్దాం. ఆధార్ కార్డ్, ఇంకా తెల్ల రేషన్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం అంటే caste certificate, bank account details, mobile number, passport size photo. So ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి ఇవన్నీ కావాలన్నమాట. ఇంకోసారి చెప్తాను. ఆధార్ కార్డ్, తెల్ల రేషన్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, bank account details, mobile number, passport size photo. ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే అర్హులైన వారు హౌసింగ్ శాఖ ఏఈ కార్యాలయాల్లో తమ దరఖాస్తులు సమర్పించాలి. దరఖాస్తు ఫారం తీసుకొని ఆధార్, రేషన్ కార్డు వంటి అవసరమైన డాక్యుమెంట్స్ తో పాటు సమర్పించాలి. మీ దరఖాస్తు గ్రామ స్థాయి నుంచి కలెక్టర్ స్థాయి వరకు పరిశీలనకు పంపబడుతుంది. అంగీకారమైన తర్వాత స్థలం కేటాయించబడుతుంది. లబ్ధిదారుల జాబితా స్థానిక సచివాలయంలో ప్రదర్శించబడుతుంది. సో ఈ విధంగా మీరిచ్చిన అప్లికేషన్ గ్రామ స్థాయి నుంచి కలెక్టర్ స్థాయి వరకు చెక్ చేయబడుతుంది అనమాట. కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్ గా ఉంటే స్థలం అనేది కేటాయించబడుతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కనుక ఉంటే మీ స్థానిక గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించండి. ఇంటి స్థలం యొక్క అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇంటి స్థలం అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫామ్ ని రిలీజ్ చేసింది. ఆ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. సో అప్లికేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, లబ్ధిదారుని పేరు, అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో వారి పేరు, ఇంకా లింగము స్త్రీ పురుషుడు, మేల్ ఫీమేల్ అయితే మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ పెట్టాలి. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత లబ్ధిదారుని చిరునామా అంటే అడ్రస్ అవన్నీ ఇక్కడ ఫిల్ చేయాలన్నమాట. గ్రామము, మండలము, ఇంటి నెంబర్, జిల్లా, పిన్ కోడ్ ఇవన్నీ. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంటి నివేశన స్థలం కొరకు అర్హత వివరములు. ఇక్కడ చూడండి, లబ్ధిదారు తెలుపు రేషన్ కార్డు కలిగి ఉన్నారా? ఉంటే గనక అవును, లేకపోతే కాదు అనేది టిక్ చేయాలి. అవును అయితే రేషన్ కార్డ్ నెంబర్, ఒకవేళ ఉంటే రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ ఫిల్ చేయాలి. లబ్ధిదారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కలిగి ఉన్నారా? ఆంధ్రప్రదేశ్లో నివసించి ఉంటే అవును అని, లేకపోతే కాదు అని టిక్ చేయాలి. లబ్ధిదారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటి స్థలం కలిగి ఉన్నారా? ఇంటి స్థలం ఉంటే అవును, లేకపోతే కాదు అనేది టిక్ చేయాలి. లబ్ధిదారు ఇంతకు పూర్వము ప్రభుత్వము ద్వారా మంజూరు చేయబడిన ఇల్లు కలిగి ఉన్నారా? ఉంటే అవును, లేకపోతే కాదు అనేది టిక్ చేయాలి. లబ్ధిదారు ఇంతకు పూర్వము ప్రభుత్వము ద్వారా మంజూరు చేయబడిన ఇంటి స్థలము కలిగి ఉన్నారా? ఉంటే అవును, లేకపోతే కాదు అనేది టిక్ చేయాలి. లబ్ధిదారు 2.5 ఎకరాలు మాగాణి భూమి కానీ లేదా 5 ఎకరాలు మెట్ట భూమి కలిగి ఉన్నారా? ఉంటే అవును, లేకపోతే కాదు అనేది టిక్ చేయాలి. సో ఇంటి స్థలం రావాలా వద్దా అనేది ఈ అప్లికేషన్ లో మనం ఫిల్ చేసే ఇన్ఫర్మేషన్ ని బట్టే ఆధారపడి ఉంటుంది. ఈ అప్లికేషన్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ ని బేస్ చేసుకుని ఇంటి స్థలాన్ని మనకు ఇస్తారనమాట. ఇక్కడ లాస్ట్ లో చూడండి, అప్లికేషన్ లో పైన తెలిపిన వివరములు అన్ని యథార్థములు, అందులో ఏదైనా సమాచారం అసత్యం అని ప్రభుత్వం గుర్తించిన ఎడల ప్రభుత్వం తీసుకునబోయే ఎటువంటి చర్యలకైనా నేను బాధ్యుడను, బాధ్యురాలను అగుదును. ఇది నా ఇష్టపూర్వకంగా ఇచ్చిన ధృవీకరణ. అండ్ లబ్ధిదారుని సంతకం, ఇక్కడ సంతకం పెట్టి డేట్ వేయాలన్నమాట. ఈ అప్లికేషన్ లో ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసింది మనమే కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది కరెక్టా రాంగ్ అనేది మనకు తెలుసు. సో రేపు ఏమైనా జరిగినా కూడా అది మన వల్లనే జరిగిందని అనుకోవాలి. సో ఎవరైతే ఇల్లు లేని వారు, ఇంటి స్థలం లేని వారు, ఈ స్కీమ్ గురించి తెలియని వారు, అప్లై చేసుకోలేదో నవంబర్ 5th వరకు డేట్ ఎక్స్టెండ్ అయింది కాబట్టి తప్పకుండా ఈ ఛాన్స్ని యూస్ చేసుకోండి. ఇంకా తెలియని వారికి కూడా ఈ స్కీమ్ గురించి చెప్పండి. మరిన్ని ప్రభుత్వ పథకాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.